హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వి కడుపుపై చేయి పెట్టుకుని, కన్నా నాకు మీ నాన్నని చూడాలని ఉందిరా, నువ్వు నా కడుపులోనే ఉన్నావు అని మీ నాన్నకి చెప్పాలి అని ఉంది. నేను చెప్పాక మీ నాన్న ఫేస్లో కనిపించే మెరుపు చూడాలి అని అంది. చాలా కబుర్లు చెప్తూ నీ గురించి, నీ భవిష్యత్ గురించి మాట్లాడాలని, ఆయన గుండె చప్పుడు వింటూ నిద్రపోవాలి అని ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ, కానీ నేను అవేమీ చేయలేను కన్నా, నేను ఆయన దగ్గరికి వెళ్ళలేను. మీ నాన్న కోసం మనం దూరంగా ఉండాలి. ఈ ఒక్క విషయంలో అమ్మని క్షమించరా అనుకుని కడుపుపై చేత్తో ముద్దు పెట్టుకుంటుంది. ద్రోణ ఇంటి ముందు కార్ ఆపి లోపలికి వెళ్ళబోతుంటే తన కోసమే వెయిట్ చేస్తున్న రాహుల్ తన్ని చూసి తన దగ్గరికి వెళ్తాడు. అందరూ పడుకున్నారా రాహుల్? ఆ, అన్వితో సహా అందరూ పడుకున్నారు. నీకోసమే వెయిట్ చేస్తున్నా, నేను లోపలికి వెళ్ళు. Thanks రా అని లోపలికి వెళ్తాడు ద్రోణ. తనని చూసి చిన్నగా నవ్వుకొని చల్లగా గాలి రావడంతో అక్కడే కూర్చుంటాడు. అన్వి రూమ్లోకి వెళ్ళిన ద్రోణ తను పడుకోవటం చూసి మెల్లగా తన దగ్గరికి వెళ్తాడు. హాస్పిటల్లో తను వెళ్ళినప్పుడు చూసిన మొహమే మళ్ళీ చూడలేదు. ఓ వెల్లకిలా పడుకొని ఒక చేతితో బుగ్గకి ఇంకో చేతిని కడుపుపై పెట్టుకొని పడుకున్న అన్విని తనివితీరా చూస్తూ గుండెలో నింపుకుంటున్నాడు. ఓ తన ఫేస్పై ముంగురులు పడుతూ నిద్రని డిస్టర్బ్ చేస్తుంటే ద్రోణ అది గమనించి తన చేతితో అన్వి ఫేస్పై పడుతున్న వెంట్రుకలను చెవి వెనక్కి పెడతాడు. ద్రోణ స్పర్శ తగిలినందుకో లేక ముంగురులు తనని డిస్టర్బ్ చేసినందుకో అన్వి నిద్రలోనే చిన్నగా నవ్వుతుంది. ఆ నవ్వును చూసి ద్రోణ అన్వి బుగ్గపై చేతిని వేసి నువ్వెప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి హనీ అనుకుంటాడు మనసులో. అప్రయత్నంగా తన నుదుటిపై ముద్దు పెట్టి తనని చూస్తాడు. నిన్ను క్షణం చూడలేకపోయినా ఎన్నో ఇయర్స్ నుండి చూడనట్టు అనిపిస్తుందిరా. నేను అన్న మాటలకి వేరే అమ్మాయి అయితే నన్ను అసహ్యంగా చూసేది, వెళ్ళిపోయేది. కానీ నువ్వు కోపంలో నన్ను కొట్టినా నా సిచ్యువేషన్ని అర్థం చేసుకుని అర్థం చేసుకున్నావు చూడు. నేను అన్న మాటలని కూడా నువ్వు భరించి నన్ను ఇంకా ప్రేమిస్తున్నావు చూడు. నీ గొప్ప మనసుకి నేను ఏమిచ్చినా తక్కువే. నిన్ను, నీ హగ్ని, నువ్వు సిప్ చేశాక ఇచ్చే కాఫీని చాలా మిస్ అవుతున్నానురా. నీకు తెలుసా, నువ్వు ఇక్కడికి వచ్చాక మమ్ మమ్ చేతి కాఫీ తాగాను అంతే. మళ్ళీ ఇంతవరకు తాగలేదు. నువ్వు కాఫీ ఇచ్చే వరకు నేను తాగకూడదు అనుకున్నాను హనీ.
తరుణి మన బేబీ గురించి చెప్పగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా అంటూ అప్రయత్నంగా కడుపు వైపు చూపు తిప్పుతాడు. గాలికి నడుం దగ్గర ఉన్న చీర అంచు కదులుతుండడంతో చీర అంచుని పక్కకు జరిపి తన చేత్తో కడుపుపై తడుముతుంటే కళ్ళల్లో నీళ్లు ఓ చెమ్మగిల్లుతుంది. కన్నా, నేను రా నీ నాన్నని. మీ అమ్మ ఎందుకో బాధపడుతుంది కన్నా. దాన్ని తెలుసుకొని సాల్వ్ చేసి ఇంటికి తీసుకెళ్తాను. ఇప్పుడు బజ్జో గుడ్ నైట్ కన్నా అని ముద్దు పెడతాడు. అన్వి నిద్రలోనే నవ్వుతుంది. ద్రోణ తను నవ్వటం చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన ఫేస్ దగ్గరకు వెళ్ళి ఇంకోసారి నుదుటిపై ముద్దు పెట్టి హగ్ చేసుకొని లేవబోతుంటే తన కుర్తా కాలర్ని పట్టుకుంటుంది. అది చూసి షాక్ అయిన తర్వాత తేరుకొని అన్విని గమనిస్తాడు. మంచి నిద్రలో ఉంది. చిన్నగా నవ్వుకొని చేతిని తీయడానికి చూస్తాడు. కానీ అన్వి వదలదు. నిద్రలో కూడా నన్ను వదలని దానివి ఎలా దూరంగా ఉందామనుకున్నావే రాక్షసి అనుకుని తన వైపుపై ఉఫ్ అంటూ గాలి ఊదేసరికి అన్వి తన కుర్తాని వదిలేస్తుంది. తన చేతిని సరిగ్గా పెట్టి తన్ని ఇంకోసారి తనివితీరా చూసుకుని వెళ్ళిపోతాడు. బయటికి వచ్చిన ద్రోణకి రాహుల్ ఇంకా గార్డెన్లో ఉండటం చూసి అక్కడికి వెళ్తాడు. ఏంటి రాహుల్ ఇంకా పడుకోలేదా? లేదు ద్రోణ, నీకోసమే వెయిటింగ్. దేనికి? నువ్వే కదా కాల్ చేసి అన్విని చూడాలని ఉంది అన్నావు. మళ్ళీ చూసి వెళ్ళిపోతాను అన్నావుగా. నువ్వు ఒక మాటకి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతావు. వెళ్ళిపోతాను అన్నావు కదా అని నువ్వు వచ్చే వరకు వెయిట్ చేస్తున్నా. ద్రోణ తనని హగ్ చేసుకుని thanks Rahul, చాలా హెల్ప్ చేశావు. బట్ నేను వచ్చిన విషయం హనీకి చెప్పకు, కంగారు పడుతుంది. నాకు తెలుసు ద్రోణ, నేను చెప్పనులే. నువ్వు ఇంక వెళ్ళు, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇద్దరూ బాయ్ చెప్పుకొని ద్రోణ కారులో రాహు రాహుల్ లోపలికి వెళ్తారు. ద్రోణ కళ్ళు మూసుకొని సీట్లో అటు ఇటు స్వింగ్ అవుతూ ఏదో ఆలోచిస్తున్నాడు. ద్రోణ అన్న పిలుపుకి కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా దర్శి కనిపిస్తాడు. తను ఎక్కడి నుండి వస్తున్నాడో తెలిసి డాక్టర్ ఏమన్నాడు అంటాడు. దర్శి తన ఎదురుగా కూర్చొని డాక్టర్ కూడా ఏం తెలీదు అంటున్నారు ద్రోణ. తన రూమ్లోకి వెళ్ళాక వదినే బిడ్డని ఎలాగైనా సేవ్ చేయమని చెప్పిందంట. డాక్టర్ సేవ్ చేసి అదే విషయం చెప్తే ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని నాకు అబార్షన్ అయిందని చెప్పమని చెప్పిందంట. మరి డాక్టర్కి ఏం చెప్పలేదంటావా? నేను అదే అడిగా. తనకి ఏం చెప్పలేదంట. మీరు అబద్ధం చెప్పకపోతే నేను ఇక్కడే ఏదైనా చేసుకుంటాను అని చెప్పి బెదిరించి తనతో మనకి అబద్ధం చెప్పించింది అని చెప్పింది. నాకు ఒకటి అనిపిస్తుంది ద్రోణ, వదిన కావాలనే ఇదంతా చేసింది అని అర్థమవుతుంది. కానీ ఇలా చేయాల్సిన అవసరం తనకేంటి? అదే నేను ఆలోచించేది. డైరెక్ట్గా అడిగితే అసలు చెప్పదు. అసలు అది ఏ మూడ్లో ఉందో కూడా తెలియదు. ఆ నైట్ తర్వాత నేను హనీని ప్రేమిస్తున్నానని తెలిసి కూడా ఏం తెలియనట్టే ఉంది. పైగా నేను పనిష్మెంట్ అన్నా కూడా సైలెంట్గా నేను చెప్పిందే చేసింది తప్ప ఏమనలేదు. నాకు చాలాసార్లు చెప్పడానికి ట్రై చేసింది, కానీ నేను వినిపించుకోలేదు. అదే నేను చేసిన మిస్టేక్. అదే నేను వినుంటే ఇలా మేమిద్దరం దూరంగా ఉండేవాళ్ళం కాదు. ద్రోణ, ఫీల్ అవ్వకు. ఇప్పుడు ఏం చెప్పబోతున్నావో అది చెప్పు.